Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ టమాటా రోటి పచ్చడి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే అన్నం మొత్తం ఈ చట్నీతోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం రండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. అరకప్పు కంటే కూడా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా పల్లీలు వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకొని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుందని, ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఆయిల్ వేయలేదు. ఒకసారి కలిపేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి కాస్త ఎక్కువ తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న అరకిలో టమాటాని వేసుకోవాలి. ఇవి అర కేజీ టమాటా ఫ్రెండ్స్. ఈ టమాటాని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడంతా పుదీనా కొత్తిమీర రెండు కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా కడిగి తీసుకోవాలి. పైనుంచి కాస్త ఉప్పు చల్లేసి అర టీ స్పూన్ వరకు మూత పెట్టేసి కలపకుండా మగ్గించుకుంటే మనకి టమాటా అనేది తొందరగా మగ్గిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, టమాటాలో నుంచి నీరు వచ్చి కాస్త మెత్తబడ్డది. ఇదంతా ఒకసారి ఇలా బాగా మెదిపి కలుపుకొని మూత పెట్టేసి సాఫ్ట్గా ఎంతసేపు మగ్గించుకుందని. ఇది పూర్తిగా మగ్గిపోవడానికి ఒక 10 నిమిషాల టైం పట్టింది. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయింది కదా. ఇదంతా బాగా ఇలా మెదిపేసుకొని కలుపుకోవాలి. టమాటాలు పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఇలా మెదుపుకుంటే తొందరగా మిక్సీ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందని. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి మెత్తగా పౌడర్ చేసుకుంటే పల్లీలు అనేవి ఫస్ట్ మనకి మెదిగిపోతాయి. ముందే వేసుకోవాలి, లేదంటే మెదగవు. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అదేవిధంగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకొని ఇలా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త మెదిగితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటాలు, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక 2.5 స్పూన్లు అయితే ఉప్పు పడుతుంది. ఇలా ఉప్పును కూడా వేసుకొని ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఎమ్మి ఎమ్మిగా ఎంతో టేస్టీగా ఉండే టమాటా పల్లి పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకైనా దోశల్లోకైనా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందని ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని అదేవిధంగా 2 ఎండుమిరపకాయలు తుంపేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువను కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసి మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పచ్చడిని వేసుకుంటే మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా దోశల్లోకైనా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.